పేదల సామాజిక భద్రత కోసం రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ చేస్తుందని, ఈ ఆర్థిక సాయాన్ని లబ్ధిదారులు తమ సామాజిక అవసరాలు, మందుల కొనుగోలు వంటి వాటికి సద్వినియోగం చేసుకోవాలని ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అన్నారు. గురువారం ఉంగుటూరు, పాతూరు, భీమడోలు గ్రామాల్లో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజుతో కలిసి పాల్గొన్నారు. ఈ మేరకు పాతూరు గ్రామంలోని లబ్ధిదారులకు స్వయంగా కలెక్టర్ ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్యే ధర్మరాజు, ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి లబ్ధిదారులకు పెరిగిన పెన్షన్ సొమ్మును అందజేశారు. కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాలకు వెళ్తున్న చిన్నారితో కలెక్టర్ ముచ్చటించి పాఠశాలలో అందుబాటులో ఉన్న సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ధర్మరాజు మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెంచిన పెన్షన్ సొమ్మును ఒక్క రోజులోనే లబ్ధిదారులకు అందించడానికి తగిన ఏర్పాట్లు చేశామని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, కూటమి నేతలు పాల్గొన్నారు.
ఆహా, లేదండి, పక్కనే ఇల్లు
సార్ ఎమ్మెల్యే గారు ఒకసారి సార్ సార్.
షుగర్ షుగర్ ఫ్యాక్టరీలో ఉంటారు.
మన జాబ్కి వెళ్ళిపోయారా?
హ్యాండిక్యాప్ ఏంటంటే
కలెక్టర్ గారు వచ్చి ఇస్తున్నారు మేము.
కౌంట్ కరెక్ట్గా ఉందా? యూనిఫామ్ ఓకే
నాలుగు వేలు అండి,
ఓకే ఓకే అమ్మా, ఓకే ఓకే అమ్మా.
నాలుగు వేలమ్మ.
ఏ పెన్షన్?
పెన్షన్ కార్యక్రమం ఉదయాన్నే ఆరు గంటలకు ప్రారంభించి అందరికీ కూడా దగ్గర దగ్గర మా ఉంగుటూరు నియోజకవర్గంలో ఇంచుమించు ఫార్టీ పర్సెంట్ వరకు ఇవ్వటం జరిగింది. అలాగే మనం గతంలో ప్రతిపక్షంగా ఉండగా ఏదైతే వాగ్దానం చేసామో మూడు వేల నుంచి నాలుగు వేలు ఇస్తామని, ఆ నాలుగు వేలని కూడా మేము ముందుగా గత నెలలో ఇచ్చాము. అందరికి కూడా ఒకటే రోజు కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా ఇది ఈ రోజే కంప్లీట్ చేయడం జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా ఏదైతే వాగ్దానాలు చేసామో ప్రతిదాన్ని కూడా నిలబెట్టే విధంగా మా కార్యాచరణ ఉంటుందని ఈ కార్యక్రమానికి జరుగుతున్న కార్యక్రమాన్ని పర్యవేక్షించడానికి కలెక్టర్ గారు కూడా వచ్చి చూసి చాలా బాగా జరుగుతుందని చెప్పడం కూడా జరిగింది.